హాయ్ అండి. ఈ వీడియోనైతే సంకష్ట రోజు తీసిందండి. నేను ఆ రోజు సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉంటాను ఒక పొద్దు. సంకష్టహర చతుర్థి వ్రతం చాలా మంచిదండి. ఆ రోజు క్షిప్ర గణపతి పూజ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. నెలలో ఒక్కరోజు వస్తుందండి. నెలలో ఒకరోజు పౌర్ణమి తర్వాత నాలుగో రోజు సంకష్టహర చతుర్థి అని వస్తుంది. ఆ రోజు వినాయకుడికి మనం పూజ చేస్తాము. అప్పుడు క్షిప్ర గణపతి పూజ మనము ఏదైనా గట్టి కోరిక ఉంటుంది కదా, ఏదైనా తీరని కోరిక, ఏదైనా మనకు ఏదైనా ఉంటాయి కదా ఇంట్లో పెద్ద పెద్దవి కానీ చిన్నవి కానీ ఏదైనా ఉంటుంది కదా కోరిక అనేది. ఆ కోరిక ఎంబడే తీరాలి అని అనుకున్నప్పుడు ఇట్లా క్షిప్ర గణపతి పూజ సంకష్ట రోజు చేసుకోవాలి.
ఈరోజు మీరు అనుకున్నది సాధించే రోజు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆనందాల లోగిలి ఛానల్కి స్వాగతం.
అందుకని నేనైతే ఇవాళ చేసుకుంటున్నాను క్షిప్ర గణపతి పూజ. అందుకోసంగా ముందుగా మనం దేవుడి రూమ్లో అయినా చేసుకోవచ్చు, మామూలుగా పీట వేసి ఇట్లా గణపతిని సపరేట్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా పీట వేసి చేసుకుంటాను, నాకు అట్లనే అలవాటు. అయితే త ఫస్ట్ ఏమో మనం పద్మం ముగ్గు వేసుకోవాలి. బండ తూడ్చి తూడ్చేస్తాం కదా, ఆ తూడ్చిన తర్వాత పద్మం ముగ్గు వేసుకొని ఆ పద్మం ముగ్గు పైన పీట వేసి పీట పైన కూడా ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసి కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేస్తే బాగుంటుంది. స్వామి వచ్చి అక్కడ కూర్చుంటాడు కదా గణేశుడు, అందుకని. తర్వాత నేనైతే ఇక్కడ పసుపు ముద్ద చేసుకుంటున్నాను. ఇంత పెద్దగా గిన్నెలో ఎందుకు కలుపుతున్నానంటే పెద్ద గణపతినే చేయాలండి, చిన్నగా చేసుకోవద్దు. మనము ఆవు పెండతో చేసుకోవచ్చు, కానీ నాకు ఇక్కడ హైదరాబాద్లో ఆవు పెండ అంటే కొంచెం ఇబ్బంది, దొరుకుతుంది, దొరకదని ఏం కాదు, కానీ ఇబ్బంది, ఎవరు తెచ్చేవాళ్ళు కూడా నాకు లేరు కదా ఇప్పుడు. అందుకని చెప్పి నేనైతే పసుపు ముద్ద చేసుకుంటున్నాను. ఆవు పెండతోనైనా చేయొచ్చు, లేకపోతే పసుపు ముద్ద అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు ముద్ద చేసుకుంటున్నాను. అందుకని ఇంకా ముద్ద తయారు చేసిన చూడండి గణపతిని. ఆ గణపతిని చేస్తుంటే నాకైతే పార్వతీదేవి పసుపు ముద్దతో చేస్తుంది కదా, అంటే ఫస్ట్ ఆ గణపతిని అట్ అట్లా గుర్తొచ్చింది నాకైతే. అట్లా మంచి అరిచేతిలో వేసుకొని పసుపు ముద్ద చేస్తుంటే స్వామి నిజంగా అట్లా వచ్చి కూర్చున్నాడు అనిపిస్తుంది నా చేతిలో, అంత బాగున్నాడు అనిపించింది. తర్వాత అట్లా పసుపు ముద్ద చేసిన తర్వాత మనము కొంచెం కుంకుమ బొట్టు పెట్టి పీట వేసి పెట్టుకోవాలి.
ఈ ఇదంతా ఇట్లా సపరేట్గా ఎందుకు అని అంటే క్షిప్ర గణపతి అంటేనే ఒక ముద్ద ముద్ద పసుపు ముద్ద కానీ ఆవు పెండ కానీ తో చేసిన ఆ ముద్దకే క్షిప్ర గణపతి అని పేరు పెట్టుకుంటాం మనం. విగ్రహం పెట్టుకొని చెయ్యొద్దు ఇక్కడ, పసుపు ముద్ద అయినా ఆవు పెండ అయినా ఇది శ్రేష్టం అన్నట్టు. అంటే ఆ పూజా విధానం పద్ధతే ఈ పసుపు ముద్దతో ఉంటుంది అన్నట్టు. అందుకనే నేను ఇంత సపరేట్గా మళ్ళీ చెప్తాను, ఎందుకంటే కొందరికి డౌట్ వస్తుంది కదా, వినాయకుడు ఉంటాడు కదా చిన్న విగ్రహము అట్లా చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు కదా అని ముందే చెప్తున్నాను. అట్లా చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మందారం ఆకు వేసిన, మందారం ఆకైనా ఏ ఆకైనా తమలపాకులు నాకు అందుబాటులో లేవు, చేసుకోవాలన్న కోరిక గట్టిగా ఉంది నాకు ఆ రో ఈ సంకష్ట రోజు, అందుకని చెప్పి అందుకని నేనైతే మందారం ఆకేసి కూర్చోబెట్టి, ఎందుకంటే ఇరవై ఒక్క పత్ ఇరవై ఒక్క రకాల పత్రి స్వామివారికి అలంకరణగా వేస్తాం కదా మనం, అందుకని చెప్పి మందారం ఆకైనా నడుస్తుంది, అట్లేముండదు. తర్వాత ఇక్కడ ముఖ్యమైనవి ఇంకేమిటి అంటే ఎర్రటి అక్షంతలు, ఎర్రటి పువ్వులు, ఐదు దీపాలు. మెయిన్గా క్షిప్ర గణపతి పూజకు ముఖ్యమైనవి ఐదు దీపాలు, ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షంతలతో మనం పూజ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీపాలన్నీ స్వామివారిని అట్లా కూర్చోబెట్టిన తర్వాత ఆ దీపాలన్నీ వెలిగించి ధూపం వేసి స్వామివారికి చూపెట్టాలి. తర్వాత మనము ఎర్రటి పూలతో పూజ చేసుకోవాలి. నెయ్యి నెయ్యి దీపమైనా పర్వాలేదు, నూనెైనా వేయొచ్చు. నెయ్యే వెయ్యాలనేది ఏమి ఉండదండి. మనం నువ్వుల నూనె కానీ ఏ నూనె అయినా, కొబ్బరి నూనె కూడా వాడతారండి గణపతికి. కొబ్బరి నూనెతో కూడా దీపం చాలామంది పెడతాం కదా, అది కూడా శ్రేష్టమని చెప్తారు. అంటే మా గణపతి మా దగ్గర నిజామాబాద్లో టెంపుల్ ఉంది కదా, నేను అక్కడ పంతుల దగ్గర తెలుసుకున్న విషయాలే నేను మీతో చెప్తున్నాను. నేను ఇట్లా చేసుకోబట్టి పదిహేను పదహారు సంవత్సరాలు అయిందండి. అంటే ఇట్లా నాకు అప్పుడప్పుడు అప్పుడప్పుడు అట్లా కోరిక కానీ ఏదైనా బాగుండాలని చేసుకుంటాను కదా, అందుకని చెప్పి. తర్వాత ఈ దీపాలు వెలిగించిన తర్వాత ఆ గణపతిని ఆవాహయామి చేసుకోవాలి. ఆవాహయామి, స్థాపయామి, సింహాసనం సమర్పయామి అని చదువుకుంటాం కదా, అవన్నీ చదువుకున్న తర్వాత పసుపు వేసి, కుంకుమ వేసి, అక్షంతలు వేసి పువ్వులు పెట్టుకోవాలి. ఎర్రటి పువ్వులేనండి, వేరే పువ్వులైతే పెట్టొద్దు, ఎర్రటి పువ్వులు పెట్టుకోవాలి. మందారమైన గులాబీ పూలు కూడా ఎర్రటి దొరుకుతున్నాయి కదా, అట్లా పెట్టుకొని పూజ చేసుకోవాలి. మనకు అష్టోత్తరాలు ఉంటాయి కదా, గణపతి అష్టోత్తరాలు, ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః అని ఉంటాయండి. మనకు చిన్న చిన్న బుక్కులలో దొరుకుతాయి. అవి అష్టోత్తరం చదువుకోవాలి. తర్వాతనేమో మనము ఇక్కడ ఒక మంత్రం ఉంటుందండి, నేను ఆ మంత్రం ఇప్పుడు చెప్తాను, ఎవరైనా రాసుకునే వాళ్ళు రాసుకోండి. మంత్రం చెప్తాను చూడండి, రాసుకోండి. ఓం ఐం శ్రీం హ్రీం గ్లౌం గణపతయే మమ సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఇంకొకసారి చెప్తాను వినండి. ఓం ఐం శ్రీం హ్రీం గ్లౌం గణపతయే మమ సర్వకార్య సిద్ధిం కురు కురు స్వాహ.
అని. ఈ మంత్రం ఏంటంటే వినాయకుడు, వినాయక తండ్రి విఘ్నేశ్వర గజానన గౌరీపుత్ర తండ్రి నా కోరిక తొందరగా నెరవేర్చు, శీఘ్రమే తొందరగా నువ్వు వచ్చి నెరవేర్చు అని ఆ మంత్రంలో అర్థమని చెప్పిండంటే అయ్యగారు. అయితే ఆ మంత్రం చదువుకుంటూ మనము ఆ మంత్రమేమో మనం అక్షంతలు చేతిలో పట్టుకొని ఇరవై ఒక్కసార్లు మనం ఆ ఒక్కొక్కసారి అక్షంతలు తీసుకొని మంత్రం చదువుకొని ఆ గణపతి దగ్గర వేసి మళ్ళీ అక్షంతలు తీసుకొని మళ్ళీ ఆ గణపతి దగ్గర వేయాలి. అట్లా ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం మనం చదువుకోవాలి ఎర్రటి అక్షంతలతోనండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎర్రటి అక్షంతలతోనే మనం పూజ చేసుకోవాలి. అది ఎర్రటి అక్షంతలు మనం కొంచెం కుంకుమ వేసి ఆవు నెయ్యి వేసి కలుపుకొని ఫస్టే మనం అక్కడ గిన్నెలో పెట్టుకుంటే మనకు రెడీ ఉంటాయి కదా. అట్లా చదువుకొని పూజ చేసుకోవాలి. తర్వాత మనము కొబ్బరికాయ కొట్టాలి, అరటి పండ్లు కానీ పండ్లు నివేదన ఏ పండైనా నడుస్తుంది. ఆ పండ్లు నివేదన చేసి కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరికాయ నివేదన చేసి తర్వాత హారతినియ్యాలి. ఈ ఈ మంత్రం చదువుకునే ముందు, మంత్రం చదివిన తర్వాత అయినా సరే మనం ఒక కోరిక ఏదైనా ఒక కోరిక మనం ఏదనుకుంటున్నామో మనసులో అది గట్టిగా స్వామి నా కోరిక నెరవేర్చు అని గట్టిగా గణపతి మన ముందు కళ్ళ ముందు ఉన్నాడు అనుకొని వింటున్నాడు అనుకొని మనం గట్టిగా చెప్తే ఆ తండ్రి తప్పకుండా వింటాడండి. వెంటనే మనకు ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ భక్తి ముఖ్యము. భక్తి మనము మళ్ళీ భగవంతునితో మనం ఏ ఏ దేవుడితోనైనా ఒక బంధం ఉండాలి కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది. తండ్రి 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 అంటే నిజంగా మన మన ఇట్లా ముందే ఉన్నాడు అని అనిపిస్తుంది. అంత ఇష్టంగా అంత ప్రేమగా భక్తితో భయముతో మనం ఆ పూజ చేసుకోవాలి. ఎప్పుడైనా ఒక పూజ చేయాలంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, ప్రేమ ఇవన్నీ ఉండాలని అంటారు కదా. నేనైతే అట్లనే అట్లా అనుకోనే చేస్తాను. తర్వాత కొబ్బరికాయ కొట్టి నివేదన చేసిన ఇట్లా పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో అంతా ధూపం వేస్తా. నేనైతే వెయ్యండి, ధూపం వేస్తే మంచిది కదా. ధూపం వేస్తే ఏంటంటే చెడు ఉంటే ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అంతా వెళ్ళిపోతుంది. తర్వాత హారతినిచ్చి మంచిగా జై గణేష జై గణేష అనుకుంటూ ఓం గం గణపతయే నమః అనుకుంటూ కొంచెం ఆ రోజంతా మనం స్మరించుకుంటే మంచిది.
అలా స్మరించుకుంటూ ఉండాలి. మా మా ఊర్లోనైతే అసలు గణపతి గుడిలో ఎంత బాగా చేస్తామోనండి పూజ, చాలా బాగుంటుంది అక్కడ. కానీ నేను ప్రతిసారి వెళ్ళలేకపోతా కదా, అందుకని ఇక్కడున్నా కూడా నా మనసంతా మా గణపతి గుడిలోనే ఉంటుంది. బాగా ఇష్టం నాకు. ఎందుకో ఊరికే అటే మనసు కొట్టుకుంటూ ఉంటుంది. నేను ఎట్లా పూజ చేసుకున్నానో మీరు కూడా చూశారు కదా. వీలైన వాళ్ళు తప్పకుండా పూజ చేసుకోండి, మంచి ఫలితం లభిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू महाद्वार.